బీజేపీ, జనసేన, తెలుగుదేశం పొత్తు అనేది కొత్తగా నిన్న పుట్టిందేం కాదు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో వీళ్ళందరూ కలిసే పనిచేస్తూ ఉన్నారు. మరి తప్పకుండా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ వీళ్ళందరూ మరి గతంలో కలిసి పనిచేసినారు రెండు వేల పద్నాలుగులో. ఈ ఐదేళ్లలో కూడా వాళ్ళు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలోకి వెళ్ళిపోయిన వెంటనే రెండు వేల పంతొమ్మిదిలో తన అనుంగు శిష్యులైన సుజనా చౌదరి గారిని, రమేష్ గారిని, ఇటువంటి వాళ్ళందరినీ బీజేపీలోకి పంపించేసినాడు. సో బేసికల్గా బీజేపీలో ఉన్న టీడీపీ నాయకులు కూడా అనేక మంది, వీళ్ళు పేరుకే బీజేపీ నాయకులు కానీ బ్రాండ్ బీజేపీ కానీ వీళ్ళు వీళ్ళంతా టీడీపీ నాయకులు మాదిరి వీళ్ళంతా కూడా. సో బేసికల్గా ఎప్పటి నుంచో బీజేపీతో కలిసి పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ ఏమంటే ముసుగు తొలగించి ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకున్నారు. సో చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యక్షంగా బీజేపీతో, పవన్ కళ్యాణ్తో పొత్తుంది, పరోక్షంగా కాంగ్రెస్ పార్టీతో ఇంకా మిగతా పార్టీలతో కూడా పొత్తులు ఉన్నాయి.